హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా పెరట్లో నాటుకున్న దోసకాయ అయితే తీయడానికి వెళ్తున్నాము. చూడండి, ఇది ఒక దోసకాయ అయితే పండిపోయింది. ఇది లేత గుమ్మడికాయ చిన్నది. చూడండి, అది ఒకటి, రెండు, రెండు ప్లస్ అది మూడు, ఇది ఒకటి నాలుగు, లోపల ఒకటి ఉన్నాయి కదా నాలుగు ప్లస్ ఇది ఐదు, మొత్తం ఐదు కూడా పండిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా, మేమైతే ఒకటి కోసి అయితే తీసుకెళ్తాము. లేతది అయితే ఒక్కటి కూడా లేదు. లేతది అయితే తినడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి, మేమైతే ఒకటి కోస్తున్నాము. కొద్దిగా వాటర్ అయితే లోపల అయితే ఉన్నాయి. దీనికి కారం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. అయినా పర్లేదు, బాగానే ఉంది. కానీ మీకు నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.